నామానికి మహిమ కలుగుగాక. ఉదయకాల సమయంలో ప్రియులారా, దేవుని యొక్క వాక్యం ఈరోజు కీర్తనలో 23వ కీర్తన నుంచి 6వ భాగాన్ని ధ్యానం చేసుకుందాం. 23వ కీర్తన 6వ భాగం. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను. Surely goodness and mercy shall follow me అని రాస్తున్నాను. Surely goodness and mercy shall follow me all the days of my life and I will dwell in the house of the Lord for ever అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమాలు, బ్రతుకు కూడా కృపాక్షేమములు అంటే మంచితనము, అలాగే మెర్సీ, కృప అనమాట. కృప క్షేమం అంటే చక్కగా ఉంటాం, సంతోషంగా ఉంటాం, మంచిగా ఉంటాం అనమాట. అవన్నీ కూడా నా బ్రతుకు అంతా కూడా నా వెంట వచ్చునని చెప్పేసి అని కీర్తనకారుడు అంటా ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ ఫర్ ఎవర్, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేస్తానని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చిరకాలము నేను యెహోవా మందిరంలో నివాసం చేస్తాను. నిజంగా మరి దీన్ని ఒకసారి చక్కగా రివర్స్ చేసుకుని ఆలోచన చేస్తుంటే, చిరకాలము యెహోవా మందిరం నివాసం చేస్తాను, నేను బ్రతుకులోని కృపాక్షేమం నా వెంట వచ్చిన మాట కనుక ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, అంటే దావీదు యొక్క ఉద్దేశం ఏంటంటే, నేను మందిరంలో దేవునితో ఉంటాను కాబట్టి, నేను నా బ్రతుకులన్నీ కూడా దేవునితో సహవాసం చేస్తాను కాబట్టి, నేను దేవునితో ఉంటాను కాబట్టి, దేవునితో నడుస్తాను కాబట్టి నేను బ్రతుకులన్నీ కూడా కృపాక్షేమం నా వెంట వచ్చును అని అర్థం ఇచ్చిన రీతిగా దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. ఎవరైతే దేవుని మందిరంలో ఉంటారో, ఎవరైతే దేవుని సన్నిధిలో మరి నివసిస్తారో, ఎవరైతే దేవుని యొక్క పరిచర్యలో సేవలో నిలబడతారో వారి జీవితాలన్నీ కూడా, వారి బ్రతుకులన్నీ కూడా కృపాక్షేమాలే వస్తాయంట. చిరకాలము మరి వారి బ్రతుకులన్నీ కూడా కృప వారిని వెంబడిస్తుందంట, క్షేమం వారిని వెంబడిస్తుందని చెప్పేసి వాక్యం రాయబడుతుంది. ఒకసారి దేవుని యొక్క వాక్యం కీర్తనలు 27వ కీర్తన 4వ భాగం చూసినట్టు వాక్యం సెలవిస్తుంది. పిల్లరా, యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దానిని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలం అంతా నేను యెహోవా మందిరంలో నివసింపకోరుచున్నాను. చూడండి, ఎవరైనా వరం అడిగితే ఆస్తియో ఘనమో మరి ఘనతో కీర్తితో అడుగుతారు. సొలొమోను మరి ఏం అడిగాడండి? సొలొమోను జ్ఞానం అడిగాడు. నిజంగా దావీదు యొక్క కుమారుడు కాబట్టి తండ్రిని అనుసరించినట్టుగానే సొలొమోను అనుసరించాడు. దావీదు వలె తన మనసుని మార్చుకున్నాడు. ఏమని అడుగుతున్నాడు చూడండి, తండ్రికి కొడుకుకి ఎంత తేడా ఉందో చూడండి, ఎంత సిమిలర్ ఇది ఉంది చూడండి, ఎంత ఒకే రకమైన అభిప్రాయం ఉందో చూడండి. ఏది వీళ్ళిద్దరు కూడా ఏది ఘనతను కోరుకోవట్ల, గొప్పతనాన్ని కోరుకోవట్ల, ఐశ్వర్యాన్ని కోరుకోవట్ల. ఇక్కడేమో దావీదు అంటా ఉన్నాడు, అయ్యా నేను ఒక వరం అడుగుతున్నాను, దాన్ని వెతుకుచున్నా, అది నాకు అనుగ్రహించబడుతున్నాను. అదేంటంటే యెహోవా ప్రసన్నత చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలం అంతా నేను యెహోవా మందిరంలో నివసింప కోరుచున్నాను. నేను దేవుని మందిరంలో నివాసం చేయాలని నాకు ఆశపడతా ఉన్నానని చెప్పేసి అని 27వ కీర్తన 4వ వచనంలో కీర్తనాకారుడు చెప్తా ఉన్నాడు. అక్కడ ఏమన్నాడు సొలొమోను, ప్రభువా ఇంత మంచి ఇంత పెద్ద జనాంగాన్ని మరి నడిపించడానికి పరిపాలించడానికి నాకు తగిన జ్ఞానం దయచేయి అని చెప్పేసి అని సొలొమోను అడుగుతున్నాడు. చూడండి పిల్లరా, మరి అందరికి ఎంత గొప్ప దేవుని భయము, దేవుని యందు ఆసక్తి ఉందో ఒకసారి గమనించాలి. అయితే అది ఒక వరం. దేవుని సన్నిధిలో గడపడం అనేది ఒక వరం, దేవుని మందిరంలో గడపడం అనేది ఒక వరం, సేవకుడితో గడపడం అనేది ఒక వరం, దేవుని సన్నిధిలో పరిచర్య చేయడం ఒక వరం. కాబట్టి చాలామంది దీన్ని మర్చిపోతున్నారు పిల్లలు. దావీదు అంటా ఉన్నాడు, దావీదుకి దేవుడు అంటే చాలా ఇష్టం, దావీదుకి దేవుని మందిరం అంటే చాలా ఇష్టం, దావీదు దేవుని బహుగా ప్రేమించాడు, దావీదు దేవుని మందిరాన్ని బహుగా ప్రేమించాడు, ఎంతో ఇష్టంగా మరి దేవుని దగ్గర సేవ చేశాడు. అంతేగాని అయిష్టంగానో బలవంతంగా సేవ చేస్తే దానివల్ల దేవుడు ఎన్నడూ కూడా దాన్ని మెచ్చడు అని చెప్పేసి అని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నా. మరొకసారి ఈ భాగాన్ని జ్ఞాపకం చేసుకుంటే, యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దానిని నేను వెదుకుచున్నాను, యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలం అంతా నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. లైఫ్ టైం, లైఫ్ టైం అని చెప్పేసి రాయబడుతుంది అనమాట. లైఫ్ టైం నేను బ్రతకాలం అంతా కూడా నేను మరి దేవుని సన్నిధిలో నివసిస్తానని చెప్పేసి వాక్యం రాయబడుతుంది. కాబట్టి ఈ ఆశ, ఈ కోరిక ప్రతి ఒక్కరికి ఉండాలి ప్రియులారా. చాలామంది మందిరానికి రావడానికి అయిష్టత చూపిస్తూ ఉంటారు, మందిరానికి రావడానికి బలహీనంగా ఉంటారు, మందిరానికి రావడానికి మరి చాలా నిరుత్సాహపడుతూ ఉంటారు. కానీ వచ్చి దేవుడు అంటే రుచి చూస్తే అప్పుడు నీకు అర్థమవుతుంది. అందుకే కీర్తన కట్టండి, యెహోవా ఉత్తముడిని రుచి చూసి ఎరిగి ఉన్నాను అని అంటున్నాడు. ఉత్తముడిని రుచి చూసి, ఆయన రుచి చూడాలి, ఆయన టేస్ట్ చేస్తే కానీ ఆయన విలువేంటో మనకు తెలుస్తుందని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. మరొక భాగాన్ని చూసుకుంటే కీర్తనలో 17వ భాగం 15వ వచనం చూసినట్లయితే, నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనం చేస్తాను, నేను మేల్కొన్నప్పుడు నీ స్వరూప దర్శనంతో నా ఆశను తీర్చుకోదునని చెప్పేసి అని కీర్తనకారుడు అంటున్నాడు. నేనైతే నీతి గలవాడినై నీ ముఖ దర్శనం చేస్తా, నీ ముఖ దర్శనం చేస్తా, ఉదయకాల సమయంలో నేను చూస్తా, నేను ఉదయకాల సమయంలో నేను మేల్కొనంగానే నీ స్వరూపాన్ని నేను దర్శిస్తా, నీ స్వరూపాన్ని నేను ఊహించుకుంటా, అట్లాగా నా ఆశ నేను తీర్చుకుంటా, ఉదయం లేకంగానే నువ్వు నాకు కనపడాలి అని చెప్పేసి ఉద్దేశంతో దావీదు కీర్తన రాస్తూ ఉన్నాడు. నేనైతే నీతి గలవాడనై నీ ముఖదర్శనం చేసేదను, నేను మేల్కొన్నప్పుడు నీ స్వరూప దర్శనంతో నా ఆశను తీర్చుకుందని చెప్పేసి అని కీర్తనగా రాసిన పిల్లలు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. నిజంగా ఇటు ఆశ ప్రతి ఒక్కరికి కలగాలి. ప్రభు యొక్క ముఖాన్ని చూడాలని, ప్రభుతో దర్శనం చూడాలని, ప్రభుతో కలిసి ఉండాలని ఆశని మనం ఎప్పుడూ కలిగి ఉంటే అది ఎంతైనా మనకు మంచిదని చెప్పేసి అని ప్రభు పెట్ట మనం చేస్తున్నా. మరొక భాగాన్ని చూసుకుంటే కీర్తనలు 73వ కీర్తనలు 24 నుంచి 20 వచనం చూసుకుంటే, నీ ఆలోచన చేత నన్ను నడిపించదు, తర్వాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా లోకంలోనిది ఏది నాకు అక్కర్లేదు, నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను, దేవుడు నిత్యము నా హృదయం నాకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమై ఉన్నాడని చెప్పేసి అని కీర్తనకారుడు రాస్తున్నాడు పిల్లరా. నిజంగా మరి ఈ రీతిగా ఉదయకాల సమయంలో మనందరం కూడా బ్రతుకు దినాలన్నీ కూడా కృపాక్షేమాలు కలిగి ఉండాలంటే, మన బ్రతుకు దినాలన్నీ కూడా కృపాక్షేమం మనం వెంట రావాలంటే మనం ఏం చేయాలంటే చిరకాలము, ఉన్నంతకాలం, లైఫ్ టైం దేవుని మందిరంలో నివాసం చేయడానికి మన హృదయాన్ని సిద్ధపరచుకోవాలి, మన మనసు సిద్ధపరచుకోవాలి. మరి చాలామంది ప్రార్థనకు దూరం అయిపోతుంటారు. కనీసం వారంలో ఒకసారి దేవుని మందిరం రావడానికి ఉపయోగం, దేవుని మందిరం రావడానికి ఆలోచన చేస్తూ ఉంటారు. సమయం సరిపోదు, బిజీ అని అంటారు. ఏమంటే దేవుని మించిన బిజీ ఏముందండి మనకి ఈ లోకంలో?
దేవుడే కదా మనకు అన్నింటిని సమకూర్చేది, దేవుడే కదా ఆరోగ్యాన్ని ఇచ్చేది, దేవుడే కదా మన సంతోషంగా మన జీవితానికి సహాయం చేసేది, దేవుడే కదా మన జీవితాన్ని బలపరిచేది. అలాంటి దేవుణ్ణి మనకు ఇచ్చే దేవుణ్ణి పక్కన పెట్టి మనకు సహాయం చేసే దేవుడిని పక్కన పెడితే ఎవరి దగ్గరకు వెళ్తా సహాయానికి? ఎవరి సహాయం నీకు ఉపయోగపడుతుంది? ఎవరు నీ కృపనిచ్చేది? ఎవరు నీకు క్షేమాన్ని కలుగజేసేది? కాబట్టి ఉదయకాలం కొంత ఆలోచన చేద్దాం. మన బ్రతుకులన్నీ కూడా కృపాక్షేమం వెంట రావాలంటే మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో నివసించడానికి మన హృదయాన్ని సిద్ధపరచుకోవాలి. ఆ రీతిగా ఎవరైతే ఉంటారో వారి జీవితాల్లో ఖచ్చితంగా కృపాక్షేమము బ్రతుకు కాలం అంతా కూడా వారిని వెంబడిస్తుందని వాక్యం సెలవిస్తుంది. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. ఉదయకాల సమయంలో ప్రతి ఒక్క జీవితానికి కృపాక్షేమం వారిని వెంబడించును గాక. పరిశుద్ధుడ, ప్రేమ తన కృపగల దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్న తన ఉదయకాల వాక్యం రాయబడుతోంది. నేను బ్రతుకుదంలో కృపాక్షేమం నా వెంట వచ్చును అంటూ ప్రభా, చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసం చేస్తాను కీర్తనకారుడు అంటా ఉన్నాడు తండ్రి. స్తోత్రం ప్రభా. నిజంగా వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు బ్రతుకాలం అంతా మిమ్మల్ని వెంబడించాలి, మిమ్మల్ని చూడాలి, మీ నామాన్ని మహింపరచుకోవాలి ప్రభా, మీ నామాన్ని కనపరచాలి, మీ సన్నిధి కలిగి ఉంటకు ప్రయాసపడాలి. అటు ఆలోచనని, అటు ఆశని, అటు భాగ్యాన్ని దయచేసి మహిమ తెచ్చుకోమని, ప్రతి ఒక్కరికి కృపను క్షేమను అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.